ఫ్రెండ్స్, ఢాబా స్టైల్ పన్నీర్ మసాలా చాలా టేస్ట్గా ఉందండి. మీకు నిజంగా రియల్గా డాబా స్టైలే వస్తుంది.
ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 ఇలాచీ వేసుకున్నాను. తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడే ఈ ఆనియన్లోనే మనం 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు వీటి ఫ్లేవర్స్ అన్నీ ఆనియన్స్కి ఎగ్జాక్ట్గా సెట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్లో పచ్చి వాసన పోయే వరకు 2 మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు టమాటాలను తీసుకున్నాను, పెద్దవైతే 2 తీసుకోండి. ఇవి స్మూత్గా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. ఈ టమాటా ప్యూరిని కూడా ఈ ఆనియన్స్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టయితే మనం కుక్ చేసుకోవాలి. అంటే టమాటాలో వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే చేసుకోవాలంటే. ఇప్పుడు దీంట్లో 2 స్పూన్స్ పెరుగు అయితే నేను బీట్ చేశాను స్మూత్గా. ఆ పెరుగును కూడా యాడ్ చేసి కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో 200 గ్రామ్స్ పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసానండి. ఇది హోమ్ మేడ్ పన్నీర్ ఎలా రెడీ చేయాలనేది ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. వాటర్ కూడా యాడ్ చేశాక లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ అయితే మనం కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న 3 గ్రీన్ చిల్లీ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేస్తే ఈ పన్నీర్ మసాలా చాలా బాగుండిద్దండి. దీంట్లో తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఒక 2 సెకండ్స్ అయితే కుక్ చేసుకున్నానండి. లాస్ట్లో అయితే 1/2 టేబుల్ స్పూన్ బటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా టోటల్లీ ఆప్షనల్ అండి, కానీ వేస్తే రుచి మాత్రం చాలా బాగుండిద్ది. ఇది రోటీస్కి, చపాతీకి, బటర్ నాన్కి అన్నిటికీ చాలా బాగుండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.